Preview, preview, preview.
కార్మికులకు వెంటనే బకాయి కార్మికుల వేతనాలను వెంటనే పునరుద్ధరించాలి. ఫ్యాక్టరీ మ, యంత్రాలను, పరిశ్రమలో ఉన్న యంత్రాలను కేటాయించాలి. సా- సాగుకు చెరుకు ఉ, ఉద్యోగులను, చెరుకు సాగుకు ఉద్యోగులను, చెరుకు సాగుకు ఉద్యోగులను పట్టాలనేటువంటిది మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ ప్రాంత ప్రజలు ఏదైతే గతంలో ఉన్నటువంటి ఒక వైభోగాన్ని తిరిగి తీసుకొచ్చినప్పుడే ఈ కాంగ్రెస్ పార్టీని ప్రజలు నమ్ముతారు. లేకపోతే గత పాలకులకు ఏ గతి అయితే పట్టిందో ఈ ప- ఈ, ఆ, నేటి ప్రభుత్వానికి కూడా అదే పరిస్థితి వస్తుందని మేము తెలియజేస్తా ఉన్నాం. అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఒక క- కమిటీ వేసింది, సందర్శించిర్రు, పోయిర్రు. నిన్న అసెంబ్లీలో మేము తెరిపిస్తామని చెప్పిర్రు. ఏ, తెరిపిస్తామని చెప్పి ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్ని అధ్యయనం చేయకుండా, మి- మిషనరీస్ని పరిశీలించకుండా, ఇక్కడ పంటలు పండించడానికి ఏర్పాట్లు చేయకుండా, ఇప్పటికే పనిచేసినటువంటి కార్మికుల యొక్క జీవితాల్ని బాగోగుల్ని పట్టించుకోకుండా, వాళ్ళకి ని- దానికి నిధులు కేటాయించకుండా మాటలు చెప్తే సరిపోదు. నిధుల్ని కేంద్రం నుంచి రాబట్టాలా, లేకపోతే ఈ ప్రాంత ప్రజల్ని మోసం చేసినటువంటి వాడు అవుతాడు. రాబోయే రోజుల్లో బీజేపీకి, ఎంపీ గారికి ప్రజలు తగిన గుణపాఠం చెప్పే పరిస్థితి వస్తుంది. అదే పద్ధతుల్లో కాంగ్రెస్ ప్రభుత్వం.